DSC పరీక్షపై స్టే ఇవ్వలేం, హైకోర్టును ఆశ్రయించాలని పిటిషనర్కు సూచించిన సుప్రీంకోర్టు. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల నియామకానికి చేపట్టిన DSC 2025 పరీక్షను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. పరీక్షా ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైనందున తగిన న్యాయ సహాయానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించాలని పిటిషనర్ పోసిన ఆనందసాయికి సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ రిజర్వేషన్ కోటాలో DSCకి దరఖాస్తు చేసిన ఆనంద్ సాయి దాఖలు చేసిన పిటిషన్పై న్యాయమూర్తులు జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, జస్టిస్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం గురువారం విచారణ జరిపింది. DSCలో 5.72 lakhs మంది అభ్యర్థులు వివిధ షిఫ్టుల్లో వేర్వేరు ప్రశ్నాపత్రాలతో పరీక్ష రాస్తారని, అనంతరం మార్కులు నార్మలైజేషన్ పద్ధతిలో ఇవ్వడం అవాస్తవంగా, అన్యాయంగా ఉంటుందని, ఇది అభ్యర్థుల హక్కుకు విఘాతం కలిగిస్తుందని పిటిషనర్ తరపున advocate on record doctor Charu Mathur వాదనలు వినిపించారు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన అదనపు సోలిసిటర్ జనరల్ ఎస్వి రాజు ఈ పిటిషన్ను తీవ్రంగా వ్యతిరేకించారు. లక్షల మంది అభ్యర్థులు ఇప్పటికే పరీక్షలు రాశారని చెప్పారు. పరీక్షలు ప్రారంభమయ్యాక వాటిని మధ్యలో నిలిపివేయాలని హైకోర్టును ఆదేశించలేనని జస్టిస్ మన్మోహన్ వ్యాఖ్యానించారు. ఈ అంశంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించాలని పిటిషనర్ ఆనందసాయిని ధర్మాసనం ఆదేశించింది. హైకోర్టులో కూడా, సుప్రీంకోర్టులో కూడా న్యాయం లేదు. ఎక్కడా న్యాయం దొరకని పరిస్థితిలో DSC అభ్యర్థులు గుండెలు బరువెక్కాయి. ఎక్కడా దొరకదు.